హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ బోండా అండి. మా హోటల్లో మేము రవ్వ బోండా అనేది ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మంచి రవ్వ బోండా అనేది రెడీ అయిపోతుందండి. నేను చెప్పే విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రవ్వ బోండాకి కావాల్సినవి 1 కేజీ మినపగుళ్ళకి 5 కేజీలు రవ్వ అనమాట. అది కూడా ఇడ్లీ రవ్వ అండి. ఇప్పుడు పిండి తీసుకొని ఒక దబరాలోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్, కొంచెం సోడా ఉప్పు. సోడా ఉప్పు అనేది కంపల్సరీ అండి. సోడా ఉప్పు వేస్తేనే మనకి బోండా అనేది బాగా స్మూత్గా, షైనింగ్గా బాగా పొంగిద్ది అనమాట. లేకపోతే అస్సలు బాగోవండి రవ్వ బోండా అన్న రవ్వ బోండా. ఇలా వేసిన తర్వాత మనకి మైదా పిండి కొంచెం వేసుకోవాలండి. రౌండ్గా బోండా అనేది రౌండ్గా రావాలి కదా. ఈ ప్రతి ఒక్కటి అనేది చిన్న చిన్న టిప్స్ అనేది ఇలా పాటిస్తే మనకి బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మైదా పిండి అండి, మనకి ఎంత కావాలో అంత మైదా పిండి అనేది తీసుకొని బాగా కలపండి. నేను గ్రైండర్లో రుబ్బిన వీడియో డిలీట్ అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దు. ఈసారి అప్లోడ్ చేస్తాను ఎలా రుబ్బుకుంటాము అనేది కూడా. చూసారా, మనకి ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండా అనేది ఒక్కొక్కటి ఇలా వేసేసుకోండి. ఎప్పుడైనా సరే మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, చిన్న చిన్న మిస్టేక్సే మనకి రౌండ్ అనేది రావన్నమాట. ఇలా రౌండ్గా వస్తుంది, బాగా షైనింగ్గా కూడా ఉంటుందన్నమాట. ఈ రవ్వ బోండా అనేది తింటే కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎలా పొంగుతున్నాయో. నేను చెప్పేటట్టు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ రౌండ్గా వస్తాయి. రవ్వ బోండా అనేది చాలా స్మూత్గా కూడా ఉంటాయన్నమాట. ఒక గంట ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం గుళ్ళు మినపగుళ్ళు అనేది 3-4 గంటలు అనేది నానబెట్టకూడదండి. 1 గంట నానబెడితే సరిపోతుంది, లేదా ఒక 10 నిమిషాలు ఎగస్ట్రా అంతే. మనకి ఎక్కువసేపు నానబెడితే ఏంటంటే ఆ జిగుటు అనేది అంతా పోయి అసలు అంత పిండి కూడా ఒదగదండి. అదే కనుక మీరు మిక్సీలో వేసుకోవాలి అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. అప్పుడు మీకు కొంచెం కొంచెం అనేది పిండి అనేది అప్పుడు ఎక్కువ బాగా ఒదిగి మంచి బోండా అనేది స్మూత్ తనం వస్తుంది. కళాయిలో గంట పెట్టి తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే అన్ని వైపులా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి.
ఇలా తిప్పడం వల్ల మనకి అన్ని వైపులా అనేది కాలిద్దండి. చూసారా, ఇలా కాలుతాయి అనమాట. ఇలా కాలిన తర్వాత మనం తీసుకొని జల్లగిన్నెలోకి అనేది వేసేసుకోవడమే అండి. ఎంతో బాగుంటుంది. దీనికి అల్లం చట్నీ అను పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.